హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో pappu chegodi recipe ఇంట్లోనే క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సులభంగా చేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని ఒకేసారి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. బయట మనం వీటిని చూసే ఉంటాం కదా, బోల్డంత డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాము. సేమ్ అదే టేస్ట్తో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి. ఈ రెసిపీ కోసం ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని రెండు మూడు గంటల ముందే నానబెట్టి పెట్టుకోండి. ఇలా నానిపోయాక ఒక క్లాత్లో వేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. నేను తీసుకున్న పప్పు లాస్ట్లో నాకు కొన్ని చెకోడీలకి తక్కువ వచ్చాయి, అందుకే నేను ప్లెయిన్గా చేశాను. మీరు నానబెట్టుకున్నప్పుడే కొంచెం ఎక్కువ నానబెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు వరకు మైదా పిండి వేసుకొని ఇవి రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఆర్ బటర్ వేసుకొని ఇలా నీళ్ళు మరిగే వరకు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగాక ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి, మైదా పిండిని వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కిందికి దింపేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకున్నాక కొంచెము చల్లారనివ్వండి, మరీ వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారాక చేత్తో కలుపుకోవాలి. మరీ పూర్తిగా చల్లారే వరకు ఉన్నామంటే గట్టిపడిపోతుంది. ఇలా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి వేసేసుకొని బాగా చేత్తో ఒత్తుకుంటూ కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి గుల్లగా వస్తాయి చెకోడీలు. పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇలా పిండిని బాగా మర్దన చేసినట్టు కలుపుకొని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ తక్కువ వేయకుండా. ఇలా పిండిని కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని ఇలా ఏదైనా సర్ఫేస్ మీద కానీ చపాతి పీట మీద కానీ ఇలా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకొని ఇలా రోల్ చేసుకున్నామంటే ఈజీగానే అతుక్కుంటాయి. పిండి ఆరిపోకుండా ఏదైనా కవర్లో కానీ క్లాత్లో కానీ చుట్టి పెట్టుకోండి. పిండి ఆరిపోయిందంటే పప్పు సరిగా అతుక్కోదు.
ఇలా అతికించుకున్నాక మనకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు చెకోడీల్ని. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి. పప్పు వేసాం కాబట్టి కమ్మగా ఉంటాయి. ఈ సంక్రాంతికి చెకోడీలతో అదరగొట్టండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. వేసిన వెంటనే కదపకండి, వేసిన వెంటనే కదిపితే చిదిరిపోతాయి. కొంచెం సెట్ అయ్యాక ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చి నురగంతా తగ్గిపోయే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి సిమ్ ఫ్లేమ్లోనే. ఇది కొంచెం టైం తీసుకుంటుంది, బట్ సిమ్ ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకుంటేనే మనకి లోపల వరకు వేగిపోయి గుల్లగా వస్తాయి. ఇలా కదుపుకుంటూనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూస్తారు కదా, ఇలా నురగంతా రావడం ఆగిపోయాక తీసేసుకుంటే సరిపోతుంది. మనం కొంచెం ఓపికగా కూర్చొని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, బయట కొనే పనే లేకుండా. ఇలాగే నెక్స్ట్ why కూడా వేసేసుకోవాలి. అంతే అండి, పప్పు చెగోడీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, వీడియో చూశాక ట్రై చేస్తే ఎలా వచ్చాయో ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe.